కాకినాడ జిల్లా కొత్తపల్లిలో తెదేపా నేతలు, కార్యకర్తలతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ నాయకులను ఇన్ఛార్జ్ వర్మ పవన్ కు పరిచయం చేశారు. అధిక మెజారిటీతో గెలిపించేందుకు కలిసి పనిచేయాలని నాయకులు సంకల్పం చేశారు. పిఠాపురంలో వర్మతో కలిసి పనిచేస్తున్నానని, తనను చాలా గౌరవిస్తున్నారన్నారు. ఆయన రుణం తీర్చుకుంటానన్నారు. మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరమని ఆయనకు మద్దతిచ్చానని పవన్ తెలిపారు. తెదేపా అధినేత చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ఎక్స్ వేదికగా చంద్రబాబుకు ప్రధాని మోడీ శుభాకాంక్షలు చెప్పారు. అనుభవజ్ఞుడైన నాయకుడు, నిరంతరం ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి అంకితమైన నేత అని కొనియాడారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షించారు. రాజకీయంగా, పరిపాలనాపరంగా చంద్రబాబు అనుభవజ్ఞులని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొనియాడారు. నిరంతరం రాష్ట్రం గురించే చంద్రబాబు ఆలోచిస్తారని, వైకాపా పెట్టిన కేసులతో జైల్లో ఉన్నా ఆయన మనోనిబ్బరం కోల్పోలేదన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం దూరదృష్టితో ఆలోచన చేసే నాయకుడు చంద్రబాబుకు సంపూర్ణ ఆయురారోగ్యాలు అందించాలని భగవంతుని ప్రార్థిస్తున్నానన్నారు పవన్ కళ్యాణ్.